అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు 10 నిమిషాల్లో తయారు చేసుకున్న అటుకుల మామిడికాయ పులిహోర చూసేద్దామండి. దీనికోసం 1.5 కప్ అటుకులు అండ్ ముందుగా మామిడికాయ తురుముని పెట్టుకున్న అది ఒక కప్పు, రుచికి సరిపడా ఉప్పు, తర్వాత తాలింపు దినుసు. ఇందులో నేను అన్నీ కలిపేసానండి. పచ్చెనపప్పు, సామనపప్పు, ఆవాలు, జీలకర్ర, తర్వాత కొంచెం పసుపు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొత్తిమీర. ఇవేనండి మనకు కావాల్సిన సింపుల్ ఇంగ్రీడియంట్స్ మనం చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే నేను ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను అటుకుల్ని వాష్ చేసుకోవడం కోసము. సో నేను ఇప్పుడు అటుకులు వాష్ చేసుకున్న వాటర్ పోసి బాగా కడిగి వాష్ చేసుకోవాలండి. అండ్ వాష్ అలా కడిగాక ఎక్సెస్ వాటర్ని మొత్తం మనం అటుకుల నుంచి డ్రైన్ చేసేసుకోవాలి. లేకపోతే మనకు అటుకులు బాగా మెత్తబడిపోతూ ఉంటాయి. సో నేను ఎక్సెస్ వాటర్ని డ్రైన్ చేసుకుని చూస్తున్నారా, స్టార్చ్ అంతా ఉండడం వల్ల మనకి అటుకుల వాటర్ వైట్గానే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసిన అండి సేమ్ ప్రాసెస్లో వాటర్ పోసుకొని అటుకుల్ని బాగా కలిపి తర్వాత వాటర్ మొత్తం మనం డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి అటుకుల నుంచి. సో ఇలా డ్రైన్ చేసుకున్న అటుకుల్ని మనం నానబెట్టాల్సిన అవసరం లేదండి. మన అటుకుల పులిహోరకి జస్ట్ మనం అటుకుల్ని వాష్ చేసుకుంటే సరిపోతుంది, అవే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇలా వాటర్ డ్రైన్ అవుట్ చేసిన అటుకుల్ని మనం ఒక పెద్ద బేషన్లోకి తీసుకున్నాము. తీసుకున్నాక అందులో కొంచెం పసుపు వేసుకొని అటుకుల మిశ్రమానికి అంతా పట్టేలాగా మనము కలుపుకోవాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఎందుకంటే ఆయిల్ వేస్తే మనకి కొంచెం పులిహోర పొడి పొడిగా వస్తుంది, సేమ్ మన రెగ్యులర్ పులిహోర. బట్ ఇక్కడ నేను అటుకులతో అండ్ మామిడికాయతో రెడీ చేసుకుంటున్నాను. సో ఇదొక చిన్న టిప్ అన్నట్టు, మనం ఆయిల్ వేస్తే మనకి రైస్ ఎలా అయితే పొడి పొడిగా వస్తుందో, సో అటుకులకు కూడా మనం అలా కొంచెం ఆయిల్ వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ప్రతి ఇంగ్రీడియంట్ వేసుకున్నాక మనం అలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈవెన్గా మనకి అటుకుల మిశ్రమానికి పడుతుంది అనమాట. అక్కడక్కడ ఉప్పు తగలకుండా, లేకపోతే ఒక చోట పసుపు లేకుండా. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తురిమిన మామిడికాయ తురుముని కూడా వేసుకుందామండి. నాకు ఇక్కడ 1.5 కప్కి 1 కప్ మామిడికాయ తురుము సరిపోయింది. సో ఇంకొంచెం పుల్లగా తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, అంత పుల్లగా వద్దనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. సో మీ టేస్ట్కి తగ్గట్టు మామిడికాయ తురుము అనేది అడ్జస్ట్ చేసుకోండి. బట్ నా కొలతలకి నాకు 1.5 కప్కి 1 కప్ మామిడికాయ తురుము సరిపోయింది. సో మామిడికాయ తురుము వేసుకున్నా కూడా బాగా కలుపుకుంటున్నాము. ఎందుకంటే కొంచెం తురుము అనేది మనకి పెట్టుకో ఉండడం వల్ల ముద్దగా వస్తుంది. సో మనం కలుపుకోవడానికి ఒక 1 మినిట్ టైం అయితే పడుతుంది. ఇలా కలుపుకునే మిశ్రమాన్ని పక్కన పెట్టి ఇప్పుడు తాలింపు వేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకుందాము. సో కడాయి వేడెక్కాక ముందుగా ఆయిల్ వేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పడుతుంది దీనికి నాకు.
ఆయిల్ వేడెక్కాక ముందుగా రెడీ చేసుకున్న అంత తాలింపు దినుసు మిశ్రమాన్ని మొత్తాన్ని వేయించుకుంటున్నాను. సో ఈవెన్గా మనము వేయించుకోవాలండి. తాలింపులు మాడిపోతే మన పులిహోరకి అంత బాగోదు. సో నేను అందుకే కంటిన్యూషన్గా గరిటెతో తిప్పుతూనే ఉన్నాను తాలింపు దినుసులు వేగడానికి. సో కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక నేను ఇందులో ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఒక 2 ఎండుమిరపకాయలు సరిపోతుందండి ఈ పులిహోరకి. సో మనం ముందే ఎండుమిరపకాయలు వేసుకుంటే ఏంటంటే ఎండుమిరపకాయలు తొందరగా వేగిపోతాయి కాబట్టి అవి మాడిపోతాయి. అందుకని తాలింపులు లైట్ గోల్డెన్ బ్రౌన్లో వచ్చాక నేను రెడ్ చిల్లీస్ వైట్ చేశాను అనమాట. సో కొంచెం చిల్లీ కూడా వేగాక కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. సో ఇవన్నీ వేగే లోపల మనకి తాలింపులు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి అన్నమాట. తర్వాత కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఇది పులిహోరకి మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పాలి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఇంగువ. సో ఇంగువ కూడా వేసాక తాలింపు మొత్తాన్ని బాగా కలబెట్టుకోవాలి, ఎక్కడ మాడిపోకుండా మనకి. సో తాలింపు వేగిపోయిందండి. సో నేను ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని మనము ముందుగా రెడీ చేసుకున్న అటుకుల పులిహోర మిశ్రమంలోకి కలిపేసుకోవడమే. సో నేను ఇక్కడ తాలింపు వేస్తున్నాను చూడండి. నాకు తాలింపు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చింది, ఎక్కడ మాడిపోకుండా. సో ఇప్పుడు దీన్ని బాగా కలబెట్టుకోవాలండి. అండ్ స్లోగా కొంచెం కలబెట్టుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం మామిడికాయ తురుము వేసాం కాబట్టి అటుకులు ఇంకొంచెం ఎక్కువ నానుతాయి కాబట్టి. సో ఈ స్లోగా ఈవెన్గా మనము ఈ తాలింపు మిశ్రమాన్ని అటుకుల మిశ్రమానికి బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవడమే. అండ్ మనకి వీడియోలో చూపించినట్టుగా ఈవెన్గా కలుపుకోవాలండి. సో ఇక్కడ నేను ఫైనల్గా చాప్ చేసిన కొత్తిమీరను కూడా వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసాక ఒక్క 2 టైమ్స్ అలా కలబెట్టండి, ఆ కొత్తిమీర దానికి అడ్జస్ట్ అయ్యేలాగా. అంతే. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే అటుకుల మామిడికాయ పులిహోర రెడీ. మళ్ళీ మరొకసారి కొత్త వీడియోతో కలుద్దాం. Until then bye.